హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మా గణేషుని నిమజ్జనం చేసిన రోజండి. మేము ఆల్రెడీ Vinayaka Chaviti vlog పెట్టాను కదా, సో దాని తర్వాత ఇది ఐదో రోజు అనమాట. ఐదో రోజున ఉదయం పూజ అయితే మేము చేసుకున్నాము. ఉదయం పూజ చేసుకొని మధ్యాహ్నం మహాప్రసాదం పెట్టి దాని తర్వాత నైట్కి మేము నిమజ్జనం చేసామన్నమాట. సో ఆ విషయాలన్నీ మీకు ఇందులో షేర్ చేస్తాను. ఆ రోజు సండే అండి, ఐదో రోజు అయితే అది సండే అనమాట. సో ఆ రోజు ఉదయమే మేము నేను మా హస్బెండ్ మా పాప కూర్చున్నాము పూజకి. కూర్చొని పూజ అంతా చాలా బాగా చేసుకున్నాము. చేసుకున్న తర్వాత అక్కడ ఆ రోజైతే పాయసం చేశానన్నమాట, నైవేద్యం. అక్కడ వరకు పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. దాని తర్వాత మేము ఫ్లాట్లో అందరికీ కూడా ప్రసాదం పెట్టాలని అనుకున్నాం అనమాట, అంటే భోజనాలు. అది కూడా ఎలా అనుకుంటే యాక్చువల్గా మేము బయట అయితే ఎక్కడైనా ఆర్డర్ ఇచ్చేద్దాం అనుకున్నాము. కాకపోతే మా ఫ్లాట్లో ఉన్న మా ఫ్రెండ్స్ వల్ల, మా వాళ్ళందరూ కలిసి చేస్తాము అనే ఒక చిన్న మోటో వల్ల మేమైతే ఇక్కడ అందరం కలిసి కుక్ చేసామన్నమాట. ఒక ఆంటీ అయితే ఉన్నారు, రమాదేవి ఆంటీ అని చెప్పి. ఆమె అయితే ఆమె ముందున్నారు. బయట వద్దు, చాలా ఖర్చు అయిపోతుంది, మనమే చేసుకుందామని చెప్పారు. ఖర్చు విషయం ఒకటి వస్తే బయట ఆర్డర్ చేయడం వల్ల ఖర్చు కోసం ఒకటేనండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనందరము కలిపి చేసుకున్నది ఆ టైమ్, స్పెండింగ్ టైం అయితే కూడా అది కూడా ఒక ఒక రీజన్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడు కుదరలేదను కుదరలేదనుకోండి, బయట ఆర్డర్ చెప్పేస్తాము, ఇంక అప్పుడు ఎటు తప్పదు. కాకపోతే మా ఆంటీ ఉండడం వల్ల, అలాగే మా ఫ్లాట్లో ఉన్న లేడీస్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించి లేదు మనందరం చేసుకుందాము అని చెప్పి వాళ్ళందరూ ఎంకరేజ్మెంట్తో అందరం కలిసి చేసుకున్నాం అనమాట. వంటలు అవి కూడా చాలా బాగా వచ్చాయి. జస్ట్ అందరూ కలిసి కదండి, ఒక టూ త్రీ అవర్స్లోనే చాలా రెసిపీస్ అయితే చేసేసాము. వెజ్ రైస్, పుదీనా చట్నీ, గుత్తి వంకాయ కర్రీ, పప్పు, సాంబార్, ఇంకా పాపడ్స్, పరమాన్నము, అలాగే బయట నుంచి తీసుకొచ్చిన జిలేబీ, ఇలా చాలా ఐటమ్స్ అయితే చేసామండి. అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. జిలేబీ జిలేబీ అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఒకరు అయితే తెప్పించారనమాట ప్రసాదంగా, మా ఫ్లాట్స్లో వాళ్ళే. సో అది ఇంకా ఇక్కడ ఏదైనా మర్చిపోతే చూడండి, చాలా వరకు చెప్పాను. ఆల్మోస్ట్ ఈ మినిమం ఐటమ్స్ అయితే సరిపోతాయండి. ఎందుకంటే ఎక్కువగా ఐటమ్స్ పెట్టుకుని అవన్నీ వేస్ట్ చేసుకోవడం కంటే మనం ఎంతైతే తినగలమో అన్ని చేసుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది నాకైతే. సో అలాగే చేసామన్నమాట.
ఆహ్, అందరూ వచ్చి చక్కగా భోజనాలు అయితే చేశారు. ఆహ్, మా మా వాళ్ళకే, మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ అలా తెలిసిన వాళ్ళకు ఉంటే కూడా చెప్పుకున్నాము. అందరము కలిసి మార్నింగ్ అయితే ఒక నైంటీ మెంబర్స్కి అయితే నైంటీ మెంబర్స్ వచ్చారు. అలాగే నైట్ కూడా వచ్చారు. నైట్ మా ఫ్లాట్లో వాళ్ళు అంటే ఒక సెవెంటీ ఎయిటీ మెంబర్స్ ఉండి ఉంటాము. సో ఒక్క పూటకి వండుకుంటే రెండు పూటలకి వచ్చేసింది అనమాట. ఆ పాయింట్ అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఆ రోజంతా ఇంకా అక్కడే కదా స్పెండ్ చేసాము, డే అంతా స్పెండ్ చేసినట్టుంది. సో భోజనాలన్నీ అయిపోయిన తర్వాత గేమ్స్ స్టార్ట్ చేసాము. గేమ్స్ అయితే హౌసీ ఆడామండి ఫస్ట్. క్యా యాక్చువల్ నేమ్ అయితే క్యాచ్ the bottle అనమాట. సో మాకు ఆ టైంకి బాటిల్స్ ఏమీ లేకపోవడం వల్ల బకెట్ పెట్టాము. So catch the bucket game అయిపోయింది అది. అది కూడా చాలా బాగుంది. అందరూ ఇదేంటంటే మన బాడీ పార్ట్స్ చెప్తూ ఉంటారనమాట. అంటే ఐస్, నోస్ అలా చెప్తారు. తర్వాత సడన్గా బాటిల్ కానీ బకెట్ కానీ అంటాము. సో ఆ టైంకి వెళ్ళి అది టచ్ చేయాలన్నమాట. సో అప్పుడైతే అందరూ పరుగులు తీసి చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఆ గేమ్ అయింది. అండ్ తర్వాత మ్యూజికల్ చైర్స్ ఆడాము. మ్యూజికల్ చైర్స్ అయితే అది అది కూడా చాలా బాగుందండి ఫన్. సో అదంతా అయ్యేసరికి అయితే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ మళ్ళీ పూజలో కూర్చున్నారు జెంట్స్ అంతా. ఈవినింగ్ పూజ చేసేసి స్వామికి లడ్డు ఉంది కదా, మాకైతే రెండు లడ్డూలు వచ్చాయండి లక్కీగా. ఒకటి కిలో లడ్డు, ఇంకొకటి మూడు కిలోల లడ్డు అనమాట. సరదాగా వేలం పాట కూడా చేసాము.
మల్లె వెన్నవలె మల్లెలవలె మెత్తనిది నీ మది.
అది లాస్ట్ ఇయర్ కూడా చేశారులేండి. సో మళ్ళీ అదే మేము కూడా మేము కూడా ఫాలో అయిపోయాము. కేజీ లడ్డు అయితే పదకొండు వేల ఐదు వందలకి వెళ్ళిందండి. అండ్ ఇంకొకటి త్రీ కిలోస్ లడ్డు అయితే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళింది. రెండు కూడా చాలా బాగా అనిపించాయి. ఆ లడ్డు వేలం పాట వేసుకున్న వాళ్ళైతే బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎవరైనా అంతే కదండి, స్వామివారి లడ్డు వేలం పాట చేసుకున్నామంటే చాలా హ్యాపీనెస్ వస్తుంది. సో వాళ్ళిద్దరికి కూడా చిన్న సత్కారంలా చేసి లడ్డు తల మీద పెట్టి ఒకటి రెండు రౌండ్లు అటు ఇటు నడిపించారనమాట. అది కూడా చాలా బాగుంది. అదంతా అయిపోయాక మళ్ళీ మేము ఈవినింగ్ భోజనాలు కూడా చేసేసాము. ఈవినింగ్ భోజనాలు అవి కూడా చేసేసి అప్పుడు Ganesh utsav అయితే స్టార్ట్ చేసాము. మేమే ఇక్కడి నుంచి అక్కడికి అందరి దేవుళ్ళని మేమే అక్కడున్న అందరి దేవుళ్ళని తల మీద పెట్టుకొని ఊరేగిస్తూ కారు వరకు తీసుకొచ్చామండి. ఆహ్, మేమేమి పెద్ద పెద్దగా ట్రక్స్ అవి ఏమీ బుక్ చేయలేదు. మా కార్‌లోనే తీసుకుని వెళ్ళిపోయామనమాట. అందుకని కొంత దూరం అయితే మేము స్వామివారిని తలపై పెట్టుకొని తీసుకొని వెళ్ళాము. ఆహ్, సో, మా కారులో పెట్టేసుకొని అప్పుడు ఆహ్, హారతి ఇచ్చి ఆహ్, స్వామివారికి దిష్టి అది తీసేసి అప్పుడు మేము కొంచెం ముందుకు వెళ్ళామనమాట. మేము మా మేము డాన్సులు చేసుకుంటూ స్వామివారి ఊరేగింపు వరకు మేము వెనకాల అంతా ఒకవైపు బాధ, మరోవైపు ఉత్సాహంగా మేము స్వామివారి నిమజ్జనం అయితే చేసామండి. ఆహ్, చాలాసేపు ఒక వన్ అవర్ పైనే స్వామివారి ఊ- ఊరేగింపుగా అయితే చేసాము. ఇదేనండి మా Ganesh Nimajjanam వేడుక. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.